ఆ ఇగుర్లు కాలిపోతున్నట్టు ఎడ్జుల్లో ఉన్నాయి కదా, ఇప్పుడు ఏమైనా తగ్గినట్టు అనిపించిందా?
ఇప్పుడు ఆ ఇగుర్లు కాలిపోయినట్లు లేవు.
ఉమ్,
నువ్వు అంతకుముందు చివరి ఎట్టున్నాయి తెలుసా?
ఉమ్,
మా చిగురు మన కాగితం కాలుతుంటే మారిద్దే ఆ టైపులో పోయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. అయిపోయినాయి. మొన్న నేను వీడియో తీసే రోజు అవి బాగా ఉన్నాయి.
ఉన్నాయి.
మన తాటి చెట్టు
అవి తీసే నువ్వు తీసే ధరం చేస్తావు, అవి కొద్దిగా ధరం ఎక్కువ ఉన్నాయి, లోపల తక్కువ ఉంది.
లోపల తక్కువ ఉంది, ధర బాగా ఎక్కువ ఉంది, లోపల కూడా అక్కడక్కడక్కడ ఉన్నాయి.
మళ్ళీ ఈ ఉంది.
హాయ్ అండి, నమస్తే కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మిరపలో ఎర్ర నల్లి తాకిడి వల్ల, దాంతోపాటు త్రిప్స్ తాకిడి వల్ల అధికంగా మనకి వచ్చే చిగుర్లు అనేది కంప్లీట్గా మనకి పేపర్ పెట్టి, అంటే ఒక పేపర్ కనుక వెలిగిస్తే మనకి చుట్టూ కూడా కాలిపోయి ఆరిపోయిందా అలాగా ఈ ఎడ్జెస్ మొత్తం కూడా కాలిపోవడం అయితే కనుక జరుగుతుంది. సో దీనికి రకరకాల మందులు అయితే కనుక మనం గతంలో స్ప్రే చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా సరైన నివారణ అనేది ఖచ్చితంగా లేదు. సో అలాంటి పరిస్థితుల్లో ఒక 1400 రూపాయల్లోనే మంచి రిజల్ట్ ఉన్నది ఈ వీడియోలో మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసరికి కొంతమంది అడుగుతున్నారు, అన్న మిరప పూత పిండి మీద ఉందన్న కట్ చేయమంటారా సో అని అడుగుతున్నారు. సో ఎప్పుడైతే పూత పిండి అనేది నిలబడి కొంచెం సాగిన తర్వాత, కొంచెం పూత కాపు కొంచెం తగ్గిన తర్వాత కట్ చేసుకోవడమే మంచిది. ఎందుకంటే మనకి ఒక్కసారి మళ్ళీ పూత పిండి మీద నుంచి మళ్ళీ కూడా అప్పుడు డ్యామేజ్ అయితే అవన్నీ కూడా రాలిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి పూత పిండి మీద ఉన్నప్పుడు కొద్ది రోజులు డిలే చేసుకుంటే దాని తర్వాత కొంచెం కాయ పడిన తర్వాత కట్ చేసుకుంటే కనుక మంచి రిజల్ట్ అయితే కనుక, అంటే ఆ కాయ పూత పిందె రాలిపోకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎప్పుడైతే కాయ అంటే తేజ వెరైటీలు కానీ లేదంటే కనుక కొంచెం తేజాల వెరైటీల మీద కొంచెం లావు వెరైటీలకు వచ్చేసరికి బాగా నీరు మీద ఉన్నప్పుడు మాత్రం కట్ చేసినప్పుడు మాత్రమే, అంటే బాగా పండి వడబడిన దాకుండా ఉండకుండా ముందే కొంచెం కట్ చేసుకుంటే సరైన పండు మీద కనుక కోస్తేనే మనకి కాయ అనేది షైనింగ్ అనేది చాలా బాగుంటుంది. సో మిగతా బాడిగ వెరైటీలు, సో బాడిగ వెరైటీలు వచ్చేసరికి కంప్లీట్గా మొత్తం కూడా నీరు మొత్తం లాగేసి చెట్టు మీద మాత్రం కంప్లీట్గా వడబడిన తర్వాత బాగా ఏలాడబడిపోయే విధంగా మనకి కనుక ఉన్నప్పుడు మాత్రమే కట్ చేసినప్పుడు అది షైనింగ్ పెరిగిద్ది. సో బాడిగ వెరైటీలకు వచ్చేసరికి మొత్తం నీరు మొత్తం లాగేయాలి. తేజ వెరైటీలకు కానీ కొంచెం లావు వెరైటీలకు కానీ వాటికి వచ్చేసరికి సో పండు మీద, మంచి పండు మీద షైనింగ్ మీద కనుక కోస్తే కళ్ళలో కూడా షైనింగ్ అనేది ఖచ్చితంగా కూడా పెరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కాటుక మచ్చ అనేది అధికంగా కనపడుతుంది అని అడుగుతా ఉన్నారు. సో కాటుక మచ్చ అధికంగా ఉంది అనుకున్నప్పుడు ఫస్ట్ మీరు బెట్టకు వదిలేయండి. 10-15 రోజుల వరకు కూడా బాగా ఆకులు మొత్తం కూడా వడబడే విధంగా మనకి బాగా బెట్టకు తీసుకొచ్చి అప్పుడు ఎకరానికి జమీర్ అనేది 400 ml వేసి దాంట్లో బావిష్ని కనుక 250 గ్రాములు వేసి కనుక కొడితే కనుక మీకు ఇక్కడ చాలా వరకు కూడా మీకు ఈ ఏదైతే కాటుక మచ్చ, సో కాటుక మచ్చ కంట్రోల్ అవ్వాలంటే దేనికి అవ్వదు. సో జమీరు బావిష్ని ఒకసారి వేసుకోండి, అదేసిన మళ్ళీ 5 రోజుల వ్యవధిలో ధనుక వాళ్ళది లస్టర్ అని ఉంటుంది, సో అదైనా వేసుకోండి. సో ఈ రెండు స్ప్రేలు కనుక చేస్తే మాత్రమే మనకి ఎప్పుడైతే కాయమచ్చ అనేది ఉధృతంగా ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా బెట్టగా తీసుకురావాలి. ఎందుకంటే ఈ తేమ అనేది ఈ గాల్లో ఉన్న తేమతో పాటు ఈక్వల్ అయ్యి మన కాయ మీద అటాక్ చేస్తూ ఉంటుంది. ఒకసారి కాయమచ్చ కాటుకు కాయ మచ్చ వచ్చిందంటే ఇంకొక దానికి ఇంకొక దానికి వ్యాప్తి చెందుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా కాటుకు మచ్చ ఉందంటే అశ్రద్ధ చేయొద్దు. రెండు స్ప్రేలు ఖచ్చితంగా చేయండి. కొంచెం బెట్టకు తీసుకురండి. బాగా ఆకులు మొత్తం కూడా వడబడే టైంలో మీరు జమీరు బావిష్ని కనుక వేసుకోండి. దాని తర్వాత మళ్ళీ 5 రోజుల గ్యాప్తోనే ధనుక వాళ్ళది లస్టర్ వేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది 100%. అంతేగాని మీరు ఇష్టం వచ్చినట్టు తళ్ళు పెట్టేసి మొత్తం కూడా ఆ వ్యాపారం మొత్తం కూడా కాయలకు కొడుతున్నప్పుడు ఏమవుతుందంటే కాయ మచ్చ అనేది దాని ఉధృతి, ఆ బ్యాక్టీరియా అనేది కాయలో ఉండి చనిపోవడం జరగదు. సో దానివల్ల రైతు అనేది విపరీతంగా, సో మనకి కోసేటప్పుడు చిన్న డాట్ లాగా ఉన్న మచ్చ కోసిన తర్వాత అది ఎండేసరికి అది చాలా పెద్దగా అవడం జరుగుతుంది. సో దానివల్ల మనకి కళ్ళంలో పెరిగింది అనుకుంటాం, కానీ కాదు. సో మన కాయ మీద ఆల్రెడీ మొక్క దశలో కాయ మీద ఉన్నప్పుడే ఎప్పుడైతే ఒక చుక్కలాగా పడిందో ఆ చుక్క అనేది అది ఎండే కొద్దీ దాంట్లో ఉన్న బ్యాక్టీరియా అనేది బయటకు వస్తా చనిపోవడం జరుగుతుంది. ఆ బయటకు వచ్చే టైంలో మొత్తం కాయ మొత్తం కూడా దాదాపు అంగుళం వరకు కూడా డ్యామేజ్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది. సో ఈ రకంగా రాకుండా ఉండాలంటే ఈ రెండు స్ప్రే చేయండి, మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇప్పటి వరకు కూడా అనేక స్ప్రేలు చేశారు, కానీ ఎక్కడా కూడా మీకు సరైన నివారణ, సో ఎక్కడా కూడా త్రిప్స్ అనేది చాలా వరకు కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి. చాలామంది స్ప్రేలు పెద్ద పెద్ద కంపెనీలు 2-3 రకాలు కలిపి కొట్టినా కానీ కంట్రోల్ అవ్వట్లేదు. సో అలాంటి పరిస్థితుల్లో నేను 4 రోజుల క్రితం అంటే 10వ తారీఖు అయితే కనుక నేను గాజీ 116 అని ఒక చేనుకి అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. ఒక చేనుకి ప్రోప్లస్ ఫంగి స్ప్రే చేయడం జరిగింది. అంటే స్టెప్ కోసం ప్రోప్లస్ ఫంగి కొట్టాను. సో ఇంకొక చేనుకి వచ్చేసరికి త్రిప్స్ని కంట్రోల్ చేయడానికి ఆ ఇగుర్లు బాగా కాలిపోయినట్టు ఉంటున్నాయి, అంచులు మొత్తం కూడా కాల్చేసినట్టు ఉంటున్నాయి. సో దాన్ని కంట్రోల్ చేయడానికి గాజీ 116 కొట్టా. గాజీ 116, గాజీ 116 ప్లస్ అనేది ఈ రెండు బాటిల్స్ ఒక్కొక్క బాటిల్ 300 ml ఉంటుంది. గాజీ 116 ప్లస్ అన్నదేమో నల్లికి, సో 100% నల్లికి మీరు ఏ మందులు ఎలిసిపోయే మందు కొట్టినా కానీ పోవట్లేదు. కానీ గాజీ 116 ప్లస్ అనేది 100% మీకు బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. సో దాంతోపాటు గాజీ 116 అనేది మీకు మొత్తం త్రిప్స్ని కూడా, అంటే ఈ నల్లిది త్రిప్స్ది కలిపి 1400 ధరలో సో మంచి రిజల్ట్ చూపిస్తుంది. క్వాంటిటీ కూడా మీరు గమనిస్తే 300 ml వస్తుంది. ఒక్కొక్క బాటిల్లో 300 ml వచ్చి 100% మీకు దాంతోపాటు ఫ్లవరింగ్ వస్తుంది, నలుపు వస్తుంది తోట. సో మంచి క్వాలిటీకి వచ్చి బాగా పూతలు వస్తున్నాయి. సో ఈ రకంగా ఒక 1400 ధరలోనే నల్లిని కంట్రోల్ చేసి పూతలో ఉన్న త్రిప్స్ని కంట్రోల్ చేసి పూతలు తీసుకురావడానికి ఏ మందు కూడా లేదు. సో బడ్జెట్ సినిమాలో ఏదన్నా ఉంది అంటే అది ఖచ్చితంగా గాజీ 116. 100% చెప్తున్నాను. ప్రతి రైతు కూడా ఫోన్ చేస్తున్నారు కొట్టిన వాళ్ళు, అన్న బెటర్ ఉందన్న, చాలా బాగుందన్న, దీని తర్వాత కాప్ సెట్ చేయడానికి ఏం కొట్టాలన్నా అంటున్నారు. సో నేను వాళ్ళకైతే ఒకటే ప్రయారిటీ ఇస్తున్నా. సో కాప్ సెట్ చేయడానికి సిమోడిస్ అయితే కనుక నేను ప్రిఫర్ చేస్తున్నా. సిమోడిస్ సీజ్మైట్ కానీ లేదంటే ఒమైట్ సిమోడిస్ కానీ చెప్తున్నాను. 100% ఆ రెండు కాంబినేషన్లో బెటర్గా ఉంది. సో ఎలాంటి డౌట్ లేదు. సో ఇప్పుడే మీరు ఏం చేస్తారంటే, సో ఈ సమస్య ఉంది, 1400 రూపాయల్లో మీరు ఏది రోగార్ లాంటిది కొట్టినా 1000 రూపాయలు, జంపు లాంటిది వేసి రోగార్ జంపు కొట్టినా 1200 రూపాయలు ఖర్చు వస్తుంది. సో ఎన్నిసార్లు కొడతాం ఆ బడ్జెట్లో? 100% మీరు గాజీ 116 కొట్టుకోండి. సో అది ఇది సపరేట్ బకెట్లో కలిపేసి మీరు స్ప్రే చేయండి. మీరే చెప్తారు ఫోన్ చేసి, అన్న బాగుందన్న రిజల్ట్ అని. సో ఎందుకంటే ఆల్రెడీ రైతులు కొట్టిన వాళ్ళందరూ కూడా ఫోన్ చేస్తున్నారు. సో మా ఫాదర్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ ఫీడ్బ్యాక్ కూడా మీకు అందించడం అయితే కనుక ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఇప్పుడే ప్రతి ఒక్కళ్ళు కూడా గాజీ 116 ఎక్కడ దొరుకుతుంది అనేది అబ్జర్వ్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే తోటని కాపాడుకోవాలి, ఆ కాయని గీరేయకుండా కాపాడుకోవాలి, ఆ నల్లి కాలిపోతున్న ఇగురుల్ని ఆపేసి మళ్ళీ పూతల స్టేజ్కి తీసుకువెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా 100కి 200% గాజీ 116 కొట్టండి. సో మంచి రిజల్ట్ ఉంది, ఎలాంటి డౌట్ లేదు. సో నేను తోటకి కొట్టాను. సో ఆ రిజల్ట్ కూడా మా ఫాదర్ ఆడియో కూడా మీకైతే కనుక వినిపించడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళు కూడా గాజీ 116 అనేది పెద్ద పెద్ద సిటీల్లో మీకు అన్నిట్లో అందుబాటులో ఉన్నాయి. సో దీనివల్ల మంచే జరుగుతుంది కానీ చెడు అయితే కనుక ఖచ్చితంగా జరగదు. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకైతే రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడే 1400 ధరలో the best కాంబినేషన్లో గాజీ 116 కొట్టండి. దాని తర్వాత ఒమైటో సిమోడిస్ కనుక కొడితే వచ్చిన పూతల్ని మొత్తం కూడా నిలుపుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో నేను నెక్స్ట్ మళ్ళీ కూడా వీడియో చేస్తాను. సో 100% తోటని ఎలా నిలుపుకు తీసుకురావాలి, సో ఎంత క్వాలిటీకి తీసుకురావాలి అనే దాని గురించి అయితే కనుక ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే మనకి ఎప్పుడైతే తోట కటింగ్ పడినప్పుడు కానీ లేదంటే కనుక తోట ఎరుపు వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా నలుపుకు తీసుకురావాల్సిన బాధ్యత అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి తక్కువ బడ్జెట్లో అర్జున 999 అనేది మీకు పరిచయం అయితే చేయడం అయితే జరుగుతుంది. అది చాలా ఎక్సలెంట్ రిజల్ట్, ఫీడ్బ్యాక్ అయితే కనుక ఉంది. సో దాన్ని ఫీడ్బ్యాక్ ఆధారితంగా మీకైతే కనుక వీడియో అయితే కనుక చేయడం అయితే జరుగుతుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకైతే రావడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో పెద్ద పెద్ద మందులు కూడా ఇవ్వలేని రిజల్ట్ గాజీ 116 అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అది మీ మైండ్ సెట్లో పెట్టుకొని ఇప్పుడే వెళ్ళండి. సో అనవసరంగా ఎవరెవరో చెప్పిన మందులు స్ప్రే చేసే దానికంటే కూడా త్రిప్స్ని నల్లిని పూతని త్రిప్సు నల్లి కంప్లీట్గా కడిగేసినట్టు పోయి దాంట్లో మళ్ళీ కూడా ఫ్లవరింగ్ రావాలి. సో మంచిగా తోట కూడా మళ్ళీ విప్పారింది అనిపించుకోవాలంటే ఖచ్చితంగా 1400 ధరలో గాజీ 116 ఎక్సలెంట్. సో ఇది స్ప్రే చేసి మళ్ళీ కూడా ఏం చేయాలన్నది కూడా ఈ వీడియోలో చెప్పాను. సో ఈ రకంగా వెళ్తే కనుక ఖచ్చితంగా కూడా మరొక 4-5 క్వింటాల వరకు కూడా దిగుబడి పెంచుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటికే ధరలు లేవు కాబట్టి కొంచెం ఈ రకంగా 1400-1500 రూపాయల లోపులో కనుక మనం వెళ్ళి కొంచెం 4 క్వింటాలు కనుక కాపించగలిగితే సో అది ఇది బ్యాలెన్స్ అయ్యి కొంచెం ఎంతో కొంత మనకి మన పెట్టుబడి డబ్బులు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకైతే రావడం జరుగుతుంది. సో thank you అండి, bye bye, love you all.
ఏం తెలుస్తుంది ఇప్పుడు? గాజీ 116 కొట్టింది ఏమనిపిస్తుంది నీకు?
అయితే ట్రిప్స్ అయ్యి లేవు, కొద్దిగా పూతలు దీని మీద కొద్దిగా ఎక్కువ అనిపించింది. మరి మెద్దానం కూడా వస్తుందిలే
దానికి గాజీ 116.
అంత ఇది మెద్దానం వచ్చింది. అయితే ఇది ఒక అదో నలుపు వచ్చింది.
గాజీ 116.
ఇది కూడా నలుపు ఉందిలే కానీ ఇది ఒక రకంగా ఉంది. అదో అంతకుముందు చిట్టు ముడతలాగా ఉందిగా, అది కూడా ఈ ధరని ఇడిపోతుంది.
చెట్టు ముడత గాజీ 116 కి.
బాగానే రిజల్ట్ ఉందనిపించింది. అందులో
దీనికి కూడా కొడదామా మరి గాజీ 116?
అదే కూడా రేపు పొద్దున ఇచ్చేలో పెట్టాను స్ప్రింక్లర్లు, అది కొద్దిగా ఉంది, ఒక రౌండ్ ఉంది. అది వేసి మెరక మెరక తడుగుదాం, మెరక మెరక తడుగుదాం. మెరక కొద్దిగా ఈ ధైర్యం మట్టి కొట్టపోయి కొద్దిగా గట్టగా ఉంటే ఏది వరద పెట్టాం కదా. అయితే కిందకి లేకుండా పై పందం తడుపుకుంటూ పోతే పోయి తెల్లారి మంచిగా ఏం చేద్దాం స్ప్రింక్లర్లు అనుకున్నా.
పెసరకి ఇప్పుడు నీకు గాజీ 116 ఏమో త్రిప్స్ గాను నల్లికి నా ఎర్ర నల్లికి, ఇది ప్రోప్లస్ ఫంగినేమో మనం స్టెప్ కొట్టాము నల్లికి పని చేస్తాం, ఓన్లీ ట్రిప్స్ కు పని చేయదు అది.
ఏది అదే అదే
ఇప్పుడు గాజీ 116 అసలు రిజల్ట్ అంటే ఏమనిపించింది నీ అబ్జర్వేషన్?
బాగుంది అనిపించింది. మరి రిజల్ట్ చాలా బాగుంది. టిప్స్ అసలు కనపడలేదంటే ఇచ్చిన పూలు
మొన్న మనం కొట్టే రోజు బాగానే ఉన్నాయి చూసావా? ఆ ఇగుర్లు కాలిపోతున్నట్టు ఎజ్జుల్లో ఉన్నాయి కదా, ఇప్పుడు ఏమైనా తగ్గినట్టు అనిపించిందా?
ఇప్పుడు ఆ ఇగుర్లు కాలిపోయినట్లు లేవు. నువ్వు అంతకుముందు చివరి ఎట్టున్నాయి తెలుసా? మా చిగురు మా కాగితం కాలుతుంటే మారిద్దే ఆ టైప్ లో పోయినాయి
అయిపోయినాయి. మొన్న నేను వీడియో తీసే రోజు అవి బాగా ఉన్నాయి మన తాటి చేలు.
ఉన్నాయి. అవి తీసే నువ్వు తీసే ధరం చేస్తావు, అవి కొద్దిగా ధరం ఎక్కువ ఉన్నాయి, లోపల తక్కువ ఉంది.
లోపల తక్కువ ఉంది, ధర బాగా ఎక్కువ ఉంది, లోపల కూడా అక్కడక్కడక్కడ ఉన్నాయి.
మళ్ళా ఈ ఉంది.
అది ఇప్పుడు అట్లా లేదుగా?
లేదు,
చాలా వరకు తగ్గిందా లేకపోతే ఎట్లా అనిపించింది నీకు అది?
చాలా వరకు తగ్గించన్నా. అసలు దాదాపు 90 ఇంకొకసారి రేపాగి ఎల్లుండి అయితే అసలు ఇది కూడా పోద్ది. అసలు ఇంకా మంచి రిజల్ట్. ఇదన్నా కొట్టిందే కొట్టుకుంటూ వస్తున్నాం కదా, చివరికి అది కూడా మామూలుగా వచ్చింది.
అంటే తిరిగేటప్పుడు మధ్యలో.
మధ్యలో కాదు, మళ్ళీ ట్యాంక్ నీళ్ళు మిగిలింది, మందు మిగిల్చి ఇదన్నా జరిగి కొట్టించా.
ఉమ్,
అయ్యా నిన్న కొట్టారు, మొన్న కొట్టారు, అట్లా నిన్న 20 ట్యాంకులు కొట్టించా మజ్జిగ పెట్టించి.
ఉమ్, ఉమ్, ఉమ్.
4 లీటర్ పెట్రోల్, 4 లీటర్ పెట్రోల్ కాదు రెండు చాలకి.
స్టిల్తోనేగా. ఉమ్. పూతలు కూడా బాగానే వచ్చినాయి అంటున్నావుగా
పూత కూడా దానికి బాగా వచ్చింది.
గాజీ 116 కి.
ఆడు అదిరిశాగాడు పూత నిన్నటికి వాళ్ళకి ఎంత వచ్చిందో అని అంటాను.
రైట్ పంగి మనం స్టెప్ కోసం బాగా గాసిందిగా లెగ్గాలనే వేసాం అసలు యాక్చువల్ గా.
లేచింది తోట బాగా.
అది కొంచెం లెగిస్తే ఈసారి ఇప్పుడు త్రిప్స్ కి కనుక వేస్తే గాజీ 116 వేసుకోవాలి ఇక. వేస్తే మనకి చాలా వరకు కంట్రోల్ అవుతుంది ఇక ఇది ఈ చేలో కూడా.
దీంట్లో ట్రిప్స్ ఉన్నాయి నేను చూశాక, దాంట్లో అసలు లేవంటే ఎన్నో కథాజిత్తుకు ఒకటి తగ్గింది ఒక పువ్వుకి ఒకటే, అది మరిన్ని కాదు.
గాజీ 116 ఏది గాజీ 116 వేసిన దాంట్లో 1, 2 ఉన్నాయి.
అంతే.
ప్రో ప్లస్ ఫంగి వేసిన దాంట్లో త్రిప్స్ ఉన్నాయి. ఓకే. అదే స్టెప్ రావాలి కదా, మనం ఎన్నాళ్ళు వదిలేస్తాం, టైం పోతుంది కానీ వేసాం.
స్టెప్ వచ్చింది బాగానే, బాగానే వచ్చింది.
స్టెప్ వస్తుందనా?
వచ్చింది.
అదేలే ఇప్పుడు అర్థంలే ఇప్పుడు స్ప్రేలో. అయితే ఆ రేట్లో మంచి రిజల్ట్ అయితే 1400లో
మంచి బాగా రిజల్ట్ ఉంది.
మంచి. నాకు వేరే వాళ్ళు కూడా ఫోన్ చేశారు, గాజీ 116 కొట్టాక చాలా బాగుంది అన్న, పూతలు బాగా వచ్చినాయి, మళ్ళీ దీనికి ఆఫ్సెట్ చేయాలి, ఏం కొట్టాలని చేశారు.
చేశారా?